అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా. ఓం శ్రీ మాత్రే నమః. ఈ నెలలో రవి జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచరించడం వల్ల శారీరక మానసిక అలసట ఉంటుందన్నమాట. అయితే ఉద్రేకంగా అంటే ఒక్కొక్కసారి ఉద్రేకం కూడా లోనవుతుంటారు. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం అనారోగ్య సూచన కనపడుతోంది. కోపం వచ్చేస్తుంటుంది, అయిన దానికి అందానికి కోపం పడిపోతుంటారు. అయితే కుజుడు మిథునంలో సంచరించేటప్పుడు అంటే రవి జన్మరాశిలో ఉండడం వల్ల ఇట్లాంటి ఒడిదుడుకులు ఉంటాయి. ఎప్పుడైతే కుజుడు మిథునంలో సంచరించేటప్పుడు పూర్తి అనుకూలత, పూర్తి సానుకూలం, పూర్తిగా కామైపోతుంటారు అనమాట. అయితే ధనలాభాన్ని, ఉద్యోగ ప్రాప్తిని, క్షేత్ర వృద్ధిని, క్షేత్ర వృద్ధి అంటే భూలాభం అనమాట. ఏదైనా కొనుక్కోవడానికి ఇల్లు కానీ స్థలాలు కానీ కొనుక్కునే సూచన కనబడుతుంది. అయితే శుక్రుడు కన్యలో సంచరించడం వల్ల ధన వృద్ధి అంటే ఉద్యోగంలో కానీ లేదా ఇతరత్రా కానీ వీళ్ళకి ఆదాయం, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఆదాయం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఇంకొకటి వీరికి చేసే పనిలో బాధ్యత పెరుగుతుంది, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో కొంచెం అశాంతి కనపడుతుంది. ఎప్పుడైతే మరి బాధ్యతలు పెరిగాయో అశాంతి కదా ఉంటుంది, గొడవలు వస్తుంటాయి.
చిన్న చిన్న వాటికి చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి.
అందులో వీరికి కొంచెం కోపం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి జన్మతః కొంచెం కోపం ఉంటుంది. దానికి తోడు రవి జన్మరాశిలో ఉండడం బట్టి ఇంకో కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. అయితే ఎంత ఉన్నా కానీ ఒకంత ప్రశాంతత వీరికి దక్కుతుంది. రోజంతా ఇలా ఉన్నా కానీ ఒకంత ప్రశాంతత జరుగుతుంది, ఎందుకంటే కుజుడు మిథునంలోకి వచ్చాడు కాబట్టి. అయితే వీరు సమాజంలో ఒక ప్రముఖ వ్యక్తి యొక్క స్నేహాన్ని పొందుతారు. ఎవరైతే సమాజంలో ఒక పెద్ద ఎవరైతే ఉన్నారో వారి స్నేహాన్ని వీరు పొందడం జరుగుతుంది.
ఆ స్నేహం మంచి ఫలితాలకు దారితీసే అవకాశం.
వీరికి మంచి ఫలితాలకి దారితీసే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి బదిలీలు వచ్చే సూచనలు కనపడుతోంది.
ట్రాన్స్ఫర్స్
ట్రాన్స్ఫర్స్ అంటే ఊరు నుంచి ఊరికి వెళ్ళొచ్చు, లేదా బ్రాంచ్ నుంచి బ్రాంచ్కి వెళ్ళవచ్చు.
ఎప్పటి నుంచో ట్రాన్స్ఫర్స్ కోసం ట్రై చేస్తూ ఉంటారు.
ట్రాన్స్ఫర్స్ కోసం చేస్తున్న వాళ్ళకి ఈ మాసం ఫలితాలను ఇస్తుంది. లేదంటే ఉద్యోగమే మారి ఇంకొక బెటర్మెంట్ ఉద్యోగానికి వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతున్నది. అయితే ఆర్థిక పరిస్థితి ఓవరాల్గా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. గతంలో ఏవైనా బాధలు ఉండుంటే ఆర్థికంగా ఈ మాసంలో వారికి అభివృద్ధి కనపడుతుంది. అయితే ఉద్యోగస్తులకి పై అధికారుల మెప్పులు వస్తాయి, అంటే అందరూ అప్రిషియేట్ చేస్తారు.
అప్రిషియేషన్.
దాని ద్వారా జీతం పెరిగే అవకాశం ఉంటుంది, బదిలీలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగా వాళ్ళు ఏంటంటే ఉద్యోగంలో ప్రశాంతతని పొందుతారనమాట. సహోద్యోగుల సహకారం ఉంటుంది. ఆ తర్వాత వ్యాపారంలో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు వ్యాపారంలో పెట్టుబడి పెట్టకుండా ఉన్న వ్యాపారాన్ని ఈ మాసానికి నడిపించుకుంటే మంచిది. కొత్తగా పెట్టుబడి బాగా లాభాలు వస్తున్నాయని పెట్టుబడి పెడితే మాత్రం మొదటికే మోసం వచ్చేలాగా కనపడుతుంది.
కొత్త పెట్టుబడులు పెడితే నష్టాలకు దారితీసే అవకాశం ఉందంటారు.
నష్టాలకి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్తగా పెట్టుబడి అయితే పెట్టకూడదు. విద్యార్థులకు ఎలా ఉందంటే వీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ర్యాంకులు సంపాదించే అవకాశం కనబడుతోంది. నెక్స్ట్ విదేశీ యానానికి వెళ్ళాలి అంటే ఈ మాసంలో రెండో వారం వీళ్ళు అప్లై చేసుకుంటే సక్సెస్ని సాధించవచ్చు.
అక్కడ మాస్టర్స్ కోసం వెళ్ళాలనుకుంటారు, సీట్ కావాలని కోరుకుంటూ ఉంటారు.
వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ యూనివర్సిటీలో ఏదైనా వీళ్ళు చదవాలి అనుకున్న వాళ్ళు అప్లై చేసుకోవాలి అంటే కనుక రెండో వారంలో కనుక అప్లై చేసుకుంటే అక్కడ అధికారుల నుంచి సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత కుటుంబ విషయాల్లో కనుక ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలంటే 1కి 2 సార్లు ఆచితూచి తీసుకోవడం మంచిది. పెద్ద పెద్ద విషయాలు ఏమైనా నిర్ణయం తీసుకోవాలంటే వెంటనే తొందరపడి తీసుకోకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనబడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి చేసుకోవాలి. తర్వాత వీరు ఎక్కువగా రోజులో కొంచెం మౌనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి.
కొంచెం సైలెంట్గా ఉంటేనే బెటర్.
కొంచెం సైలెంట్గా కొంత సమయమైనా సరే మౌనంగా ఉంటే కొన్ని కొన్ని సమస్యలు దాటడానికి అవకాశం ఉంటుందన్నమాట. అది ఆరోగ్యపరంగా అవ్వచ్చు, సమస్యల పరంగా కూడా కావచ్చు. అయితే వీరు కొత్త ఆదాయ మార్గాలు ఏవైనా కావాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో 4వ వారంలో ప్రయత్నం చేస్తే కొత్త ఆదాయ మార్గాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అలాగే వ్యాపారస్తులకి సామాన్యమైన లాభాలు, సినీ రంగం వాళ్ళకి రెండో వారం నుంచి కనుక ప్రయత్నం చేసుకుంటే ఆల్రెడీ ఉన్నవాళ్ళు అందులో ఉన్న వాళ్ళకి అభివృద్ధి కనబడుతోంది.
కొత్త అవకాశాలు రావటం.
కొత్త అవకాశాలు వాళ్ళకి ఎవరైనా సినిమా రంగంలో చేరాలి అని అనుకున్న వాళ్ళు రెండో వారంలో కనుక ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. తర్వాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు, కొత్తగా చేరాలనుకున్న వాళ్ళు మూడో వారంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే వారికి తగిన సీటు వచ్చే అవకాశం కనబడుతోంది. ముందు నుంచి ఉన్నవాళ్ళు కనుక రెండో వారం నుంచి కొంచెం జాగ్రత్త వహించి శ్రద్ధ వహించి కనుక చేసుకున్నట్టయితే కనుక వారు ఆ పదవుల్లో స్థిరంగా ఉండేందుగా కనబడుతోందనమాట. వీరు ఏం చేయాలంటే మహాగణపతిని పూజ చేసుకోవాలి. మహాగణపతికి పూజ చేసి బుధవారాలు కనుక పాటించినట్టయితే గరికతో గరిక మాల సమర్పించడం కానీ గరికతో కానీ పూజ చేసుకుని కుడుములు కనుక నైవేద్యం పెట్టాల్సిందిగా సూచన.
వినాయకుడికి చాలా ఇష్టం.
వినాయకుడికి కుడుములు అంటే చాలా ఇష్టం కాబట్టి కుడుములు ఒక 3 కానీ యథాశక్తి 3 కానీ 5 కానీ నైవేద్యంగా పెట్టాలి. తర్వాత వీరు బుధ గాయత్రి కనుక చేసుకున్నట్టయితే సత్ఫలితాలను పొందవచ్చు. ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కనుక పొందవచ్చు. కోర్టు తగాదాల్లో ఉన్నవారు కానీ, ఏదైనా కోర్టులో లావాదేవీలు భూ కబ్జాల్లో ఇరుక్కున్న వాళ్ళు కానీ వాళ్ళు ఏం చేయవచ్చు అంటే మొదటి వారం నుంచి ఈ మాసం అంతా ఆదివారాలు, తర్వాత బుధవారాలు, తర్వాత మంగళవారాలు, ఈ 3 వారాల్లోనూ ఆంజనేయ స్వామికి 5 ప్రదక్షిణాలు, మంగళవారం, బుధవారం, ఆదివారము ఈ 3 వారాల్లో ఆంజనేయ స్వామికి 5 ప్రదక్షిణాలు చేసి ఎర్రని పుష్పాలు సమర్పిస్తే, ఎర్రని పండు కానీ ఎర్రని పుష్పాలు కానీ సమర్పిస్తే వాళ్ళ మనసులో ఏదైనా ఇబ్బందులున్నా కోరికలున్నా తీరిపోతుంది.
భూ కబ్జాల్లో
తర్వాత వీరు పరిహారంగా రవికి, బుధుడికి, కుజుడికి జపాలు చేయించుకునే శక్తి ఉన్న వాళ్ళు జపాలు చేయించుకోవచ్చు. లేదు మాకు అంత శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు రవి గాయత్రి, బుధ గాయత్రి, కుజ గాయత్రి దాన్ని 21 సార్లు కానీ 7 సార్లు కానీ, అంటే 7, 21 లేదా పఠించగలిగిన వాళ్ళు 108 సార్లు కానీ పఠించగలిగితే, మేము అన్ని చేసుకోలేము అని అనుకున్న వాళ్ళకి సింపుల్ పరిహారం ఏంటంటే ఇవి పఠించుకుంటే కనుక మీరు ఏ ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారో వాటి నుంచి బయటపడి ఈ మాసం అంతా సుఖంగా ఉండడానికి ఈ చిన్న చిన్న పరిహారాలుగా సూచించడం జరిగింది. తదుపరి మాకు ఇది కూడా అవకాశం లేదు, మేము ఇది కూడా చేసుకోలేకపోతున్నాము అని అంటే కనుక రవి మంత్రము, కుజ మంత్రము, బుధ మంత్రము, ఈ మూడు మంత్రాలు మనకి దొరుకుతుంది. ఆ 3 మంత్రాలు కనుక 3 సార్లే కనుక చేసుకున్నట్టయితే ఇంకింతకన్నా సింపుల్గా మనకి లేదు, చెప్పలేము. ఇంకా ఇది కూడా చేసుకోలేము, మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు ఆ నవగ్రహాల ఆలయానికి వెళ్ళి రవికి 7 సార్లు, బుధుడికి 5 సార్లు, కుజుడికి 9 సార్లు ప్రదక్షిణాలు చేసుకుని వారి వారికి ఇష్టమైనవి ఏవైనా ఉంటే దానాలు కనుక ఇచ్చేస్తే అది కూడా ఒక పరిహారం కింద సానుకూలమైన ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది.
సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే.